S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. చంద్రశేఖరపురంలో మోసం వెలుగు చూసింది. పట్టణంలోని ఓ షాపులో కమ్మలు కొనేందుకు గత నెల మూడో తేదీ మహిళలు వచ్చారు. షాపు యజమాని తోటా నాగేశ్వరరావు కమ్మలు చూపిస్తుండగా వేరే వాళ్ళు వచ్చి పట్టీలు అడిగారు. వారికి పట్టీలు చూపిస్తున్న సమయంలో సదరు మహిళలు ఐదు జతల కమ్మలను దొంగలించి వాటి స్థానంలో నకిలీ కమ్మలు పెట్టి వెళ్లిపోయారని నాగేశ్వరరావు వాపోయారు. ఆదివారం సీసీ ఫుటేజ్ గమనించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
సార్, నేను C S పురంలో నాలుగు సంవత్సరాల నుంచి గోల్డ్ షాప్ జరుపు జరుపుతున్నాను. మూడో తేదీ రెండు గంటలప్పుడు ఇద్దరు లేడీస్ వచ్చారు సార్. లేడీస్ వచ్చి కమ్మలు చూపించమన్నారు. కమ్మలు చూపి కమ్మలు చూపించమంటే ర్యాకులు ర్యాకులో ఇరవై కమ్మలు పెట్టి అక్కడ పెట్టాను సార్. అట్లాంటి నాలుగు మూడు ర్యాకులు పెట్టాను. మూడు ర్యాకులు చూస్తా చూస్తా వాళ్ళు వేరే వాళ్ళు గొలుసులు వచ్చి గొలుసు చూపిస్తున్నా. ఆ గొలుసు చూపించి వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. ఈ చూపించే లోపలే ఇల్లు ఈ గోల్డ్ గోల్డ్ తీసి మామూలు కమ్మలు పెట్టారు సార్. ఎమ్మటే సెకండ్ గోల్డ్ తేడా లేకుండా ఈ గోల్డ్ ఈ గోల్డ్ కమ్మలు తీయటము, ఒక ఆమె ఒక ఆమె తీస్తే ఒక ఆమె పెట్టడము. నేను పెట్టేటప్పుడు చూసినా కూడా చూసినా నాయ అనుకున్నా సార్. నేనేమి మన కాదు, నాకు డౌట్ రాదు డౌట్ రాదు కదా. ఇరవై ఉన్నాయి కదా, మేము మొత్తం చూసుకున్న ఇరవై ఉన్నాయి అంటే ఇరవై పీసులు ఉన్నాయి కదా అనుకున్నాం సార్. అట్లా మోసం చేసి ఐదు జతలు తీసుకుపోయారు సార్. వాటి ఖరీదు లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల దాకా ఉంటుంది. అది సార్, నేను పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను సార్. మూడో తేదీ సాయంత్రమే చూసుకొని సీసీ కెమెరా చూసుకొని నాలుగో తేదీ పోయి కంప్లైంట్ ఇచ్చాను సార్. ఇది నాకు రికవర్ చేస్తారని ప్రార్థిస్తున్నాను సార్.